ఏం పేరు?
రాధా.
రాధా. ఏం చేస్తున్నారు? రాధా అంటే ఏమో నాకు అర్థం కాదా, ఏం రాధా అని. నన్ను రాధా అని అడుగుతుంటే ఏం రాధా అని నన్ను అడుగుతున్నారే అనుకున్నాను నేను. ఏం పేరు మీ పేరు?
రాధా.
మీ పేరు రాధానా? ఓకే, ఈ గ్లాస్ రాధా అని అడుగుతున్నారేమో నేను అనుకున్నా. ఓకే, ఏం చేస్తుంటారు?
Voluntary.
Voluntary, right right. ఇప్పుడు వచ్చేసిందండి గ్లాసు. ఇందాక రాధా అని అడిగారు కదా, వచ్చేసింది గ్లాస్. రైట్, వచ్చేస్తుంది గ్లాస్. రైట్, మీకేమన్నమ్మా? ఓకేనా? మీకేమన్నా గ్లాస్? మీరే పట్టుకోవాలి, మీరే పట్టుకోవాలి. ఓకే రైట్, ఇప్పుడు గ్లాసులు రెడీగా ఉన్నాయి కదా, ఇలా పట్టుకోండి. రైట్, పట్టుకోమ్మా, ఇట్లా పట్టుకో. ఇంటికి తీసుకెళ్తావేంది? ఇట్లా పట్టుకోమన్నా నేనేమో ఇట్లా దాచి పెట్టుకుంటున్నా. అరే అరే, ఇట్లా బంగారు గ్లాస్ అయితేనా తీసుకొని పరిగెత్తేదని ఉంటుంది. రైట్, సరదాగా అట్లా మధ్య మధ్యలో నేను సరదా మాట్లాడుతూ ఉంటా. రైట్, ఈ గ్లాసులో ఏమైనా ఉన్నాయా? ఏమైనా ఉన్నాయా? మీరేమన్నా అడిగితే రాదా అంటారు మీరు. రైట్, ఈ గ్లాసులో ఏమైనా ఉన్నాయా? ఈ గ్లాసులో, ఈ గ్లాసులో, ఆ గ్లాసులో ఏమి లేవు, ఎంటీ గ్లాస్. అందరూ చూడాలి. మీకు మంచి గిఫ్ట్ ఇస్తా, నేను చెప్పినట్టు చేయాలి. ఈ గ్లాసు ఈ ఐటమ్ అయిపోయే వరకు ఈ గ్లాసు మీ దగ్గరే ఉండాలి, ఓకేనా? మీ దగ్గరే ఉండాలి. ఇప్పుడు దీంట్లో మీకు వాటర్ పోస్తాను చూడండి. వాటర్ కూడా ఈ గ్లాసులోనే ఉండాలి. వాటర్లో గ్లాసు ఉండాలంటే అయిపోయేదాకా కింద పట్టడం కానీ లేకపోతే పారబోయటం కానీ చేయకూడదు, ఓకేనా? రైట్, ఐటమ్ అయిపోయే వరకు నేను చెప్పినట్టు మీరు వినాలి, ఓకేనా? పట్టుకోండి. ఓకే, మీకు త్రిశూలం తీసుకొని వస్తుంది పొడవటానికి కాదా? రైట్, నన్ను పొడుస్తామనుకున్నా. రైట్, ఇలా పట్టుకోండి, పొడవదు అది. రైట్, పట్టుకోండి, ఇలా పట్టుకోండి. రైట్, మీకు ఇప్పుడు గిఫ్ట్ కావాలా? మళ్ళీ రాదా అని అడుగుతారు మీరు. గిఫ్ట్ వస్తుందండి. మీకు కావాలా గిఫ్ట్? మీకు వెరీ గుడ్. గిఫ్ట్ ఇస్తానంటే ఎవరు వద్దంటారండి? ఇట్లా పట్టుకోండి, ఇలా పట్టుకొని నేను చెప్పినట్టు చేయండి, మీకు గిఫ్ట్ వస్తుంది. ఇట్లా పట్టుకో. 1, చెప్పాను కదా, కింద కానీ వాటర్ కానీ కింద పడకూడదు, గ్లాస్ కింద పడకూడదు, ఓకేనా అండి? పట్టుకోండి. 1 2 3. నేను ఎలా తిప్పితే మీరు కూడా అలా తిప్పాలి. నేను ఎలా చేయి మారిస్తే, నేను ఏ చేయి మారిస్తే ఆ చేయి మార్చాలి. ఓకే రైట్, 1 2 3. ఇలా తిప్పాలి, మీరు ఆపోజిట్ తిప్పుతున్నారు. 1 2 3. Very good, very good, very good. ఇప్పుడు మీకు 50% గిఫ్ట్ వచ్చేసింది. నేను చెప్పినట్టు చేశారు కదా. ఇప్పుడు 50% నా దగ్గర ఉంది. రైట్, ఇప్పుడు చూడండి. 1 2 3 1 2 3. 75% గిఫ్ట్ గెలిచేశారండి. ఇంకో 25% గిఫ్ట్ నా దగ్గర ఉంది. మాకు ఈ 25% గిఫ్ట్ కూడా మీకు కావాలా వద్దా? మీకు పట్టుకోండి, ఇలా పట్టుకోండి. రైట్, నేను ఇప్పుడు మీరు నాతో పాటు కౌంట్ చేయాలి, మీరు నాతో పాటు కౌంట్ చేయాలి. మీరు కూడా మేడం పట్టుకోండి. గ్లాస్ చివరి వరకు మీ దగ్గరే ఉండాలి, వాటర్ కూడా గ్లాసులోనే ఉండాలి, ఎవరి గ్లాస్ వాళ్ళ దగ్గరే ఉండాలి. ఇప్పుడు నేను చెప్పేది మీరు వినాలి. ఓకే, 1, నాతో పాటు కౌంట్ చేయాలి. 1 2. చిన్నప్పుడు టీచర్ మాట కూడా ఇంత శ్రద్ధగా విన్నా కదా. రైట్, గిఫ్ట్ ఇస్తానంటే మీరు మా మాట వింటున్నారు. 1 2 1 1 2 3. మీ గిఫ్ట్ కావాలా వద్దా? ఇలా పట్టుకొని నేను చేసినట్టు చేయాలి. మీరు కూడా చేస్తే వాటర్ కానీ గ్లాస్ కానీ కింద పడకుండా ఉంటే మీకు గిఫ్ట్ ఇస్తా. 1 2. ఏ ఎవరికి వద్దా గిఫ్ట్? బయటికి తీ, ఒక లోపలే ఉంచాయి గిఫ్ట్లు, వీళ్ళకి వద్దంట. ఏమంటే ఇందాక చెప్పా కదా, ఎవరి గ్లాస్ వాళ్ళ దగ్గర ఉండాలి. మీరు ఇందాక రాదా రాదా అని అడిగారు, వస్తుంది వస్తుంది అంటా, మీరు తీసుకోవట్లా. మీ దగ్గరే పెట్టుకొని గ్లాస్ నేను చెప్పినట్టు వద్దా? సరే వెళ్ళిపోండి. గిఫ్ట్ వద్దా? మీకు కూడా వెళ్ళిపోండి, తీసుకెళ్ళండి.
Hello hello, right. నా దగ్గర మ్యాజిక్ స్టిక్ ఉంది, పట్టుకో పట్టుకో పట్టుకో. రైట్ బాబు, మీ ఇంట్లో బీరువా ఉందా? ఉందే ఉందా? Very good. బీరువాలో ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత ఈ కాగితాలను తీసుకెళ్ళి లోపల బీరువాలో తలుపేసి పెట్టేసి తలుపేయి. రేపు మళ్ళీ ఇదే టైంకి ఓపెన్ చేసి చూడు, అప్పుడు కాగితాలన్నీ మాయమైపోయి నీకేమొస్తుంది?
లడ్డు.
అది కాగితాలే ఉంటాయి. రైట్, అలా ఏం రాదు. నేను ఇప్పుడు మ్యాజిక్ చేస్తా, మంత్రం పెడతా, ఇప్పుడే నీకు లడ్డు అయిపోద్ది. తింటావా లడ్డు? పట్టుకొని నేను ఆగమనే దాన్ని తిప్పుతా ఉండు, ఓకేనా? అప్పుడు కాగితాలన్నీ మాయమైపోయి ఏమొస్తుంది?
లడ్డు.
కాగితాలు వస్తాయి. రైట్, పట్టుకో. నేను ఆగమనే దాకా తిప్పాలి నువ్వు, ఓకేనా? నేను చెప్పలా, చెప్పినప్పుడు తిప్పాలి. పెట్టుకో, రెడీగా పెట్టుకో. ఇలా ఇలా పెట్టుకో, ఓకేనా? రెడీ, 1 2 3 స్టార్ట్. 1 2 3, 1 2 3. ఆగమనే దాకా తిప్పాలి. 1 తిప్పు. 1 2 3 4 5 6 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 6. ఆగు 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 ఆగు. ఓయ్ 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 ఓయ్. నాకు తెలిసి అమ్మాయి ఇంట్లో కరెంట్ పోతే పిండి రుబ్బేటట్టుంది, ఆగమన్నా తిప్పుతా ఉంది. ఓయ్, ఆ పని చేస్తావా? రైట్ రైట్. చూసావు, ఆగమన్నప్పుడు ఆగిపోయినట్టు లడ్డు వచ్చేది. ఇప్పుడు ఆగలేదు కాబట్టి లడ్డు రాలి. మైక్ పట్టుకో, మైక్ పట్టుకో, నోటి దగ్గర పెట్టు. నీ నోటి దగ్గర కాదు, నా నోటి దగ్గర. రైట్, చూడు, 1 2 3. మరి లడ్డు తింటావా? లడ్డు కావాలా నాయన? 1 2 3. రైట్. ఒరే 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 ఒరే, మౌర్యాకి నేను ఏదో సరదా చెప్తే నిజంగానే వచ్చింది లడ్డు. మౌర్య దగ్గర మ్యాజిక్ ఉందండి. ఊరే ఊరే, అంత ఆత్రం ఎందుకు, పెట్టకుండా తింటావు? ఇప్పుడు పెడతా, నిదానంగా తినాలా? రైట్. పెళ్ళయిందా? పెట్టకుండా తింటావు ఇంద్రా? రైట్. ఏ క్లాసు?
కొత్త.
ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియమా?
English medium.
ఏ స్కూలు?
Rising star. Rising star.
అరే రైజింగ్ స్టార్, ఈ స్టార్ రైజింగ్ స్టార్ అంట. రైట్ రైట్. రోజు స్కూల్కి నడిచి వెళ్తావా, బస్సులో వెళ్తావా, బండి మీద వెళ్తావా? నడిచి. కాళ్ళు నొప్పులు పట్టవా? తిను. ఈ లడ్డు తినేసి రేపు నుంచి రోజు బస్సులో వెళ్ళాలా? ఆన్. వాడి నోరు చూడు ఎంత పెద్దది ఉందో.
ఎవడు తిరుగుతున్నా ఉన్నాడా?
పెన్నా నది డ్యామ్ లాగుందా? ఏం పేరు నీ పేరు? పేరు చెప్పు. పేరు ఏం పేరు నీ పేరు? వీడు లడ్డు తిని పేరు మర్చిపోయాడు. రే, ఏం పేరు నీ పేరు? పేర్రా?
మౌగా.
ఎవర్రా నువ్వా? ఎవర్రా అంటావు నన్ను? పేరు అడుగుతుంటే ఎవర్రా అంటావు? ఏం పేరు నీ పేరు? రైట్, బాగుందా? సరే నువ్వు మా వాడికి పని ఉంది.